Hi friends, welcome back to Poornimafamily channel. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఉగాది పచ్చడి తిని అందరూ మంచిగా అయితే పండగ సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి ఎక్కడ అని అనుకుంటున్నారా? ఇదైతే తిరుమల అండి. తిరుమల అయితే వెళ్ళారు మా హస్బెండ్.
చక్కగా
ఉగాది రోజు అయితే అక్కడైతే ఉన్నారనమాట. అక్కడ మనకి డెకరేషన్ అయితే రెండు కళ్ళు చాలవండి. ఎంత బాగా చేస్తారంటే పువ్వులతోనే చక్కగా అలంకరిస్తారు. చూసారు కదా.
ఏమైనా
ఏమైనా పండగలు ఏవైనా వస్తే మాత్రం అస్సలు తిరుమల అయితే ఎంత బాగా అలంకరిస్తారంటే ఆ రోజు కొంచెం రద్దీగా ఉంటుందని చాలామంది అయితే వెళ్ళరు. కానీ ఆ రోజు డెకరేషన్ అయితే మరి విందుగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి.
కన్నులు
మీలో ఎంతమంది ఉగాది రోజున తిరుమలలో ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ వచ్చేసరికి లైటింగ్ చూసారా ఎంత బాగుందో. చాలామంది అయితే ఫోటోలు వీడియోలు అయితే చూ తీసుకుంటున్నారు. అక్కడ వచ్చేసరికి ఉగాది శుభాకాంక్షలు అని రాశారు చూసారా. అసలు తిరుమలలోని ఎక్కడైనా ఫ్లవర్ డెకరేషన్ చూస్తే ఎంత ఫ్రెష్గా పువ్వులు అయితే ఉంటాయంటే ఒక తోటనైతే మెయింటైన్ చేస్తారు కదండి. చక్కగా ఈ పువ్వులు స్వామివారికి అలంకరించడానికి అయితే ఎంతో పువ్వు అయితే ఉపయోగిస్తారు.
స్వామి
అలాగే ఈ డెకరేషన్ వచ్చేసరికి ఎంత బాగుంటదంటే కదండి, ఇంకా రెండు కళ్ళు అయితే చాలవు.
చెప్పాను
ఉగాది రోజున ఇలాగా స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంటది. ఎందుకంటే తెలుగు వాళ్ళ కొత్త సంవత్సరం కదండి.
మన
ఆ రోజైతే తప్పకుండా అందరూ ఉగాది పచ్చడి అయితే తిని చక్కగా అయితే పూజలు అవి చేసుకొని మనం గుడికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము.
మీలో
ఎంతమంది సంవత్సరానికి ఒక్కసారైనా తిరుపతి వెళ్తారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. కంపల్సరిగా తిరుమల అనేది వెళ్ళవలసిన మంచి పుణ్యస్థలం అండి.
ఒక
తప్పకుండా అందరూ దర్శనానికి అయితే వెళ్ళండి. స్వామివారి లడ్డు అయితే ఇంకా మామూలుగా ఉండదండి, తిన్న కొలిది తినాలనిపిస్తుంది.
రుచి
అలాగే ఈ స్వామివారికి అలంకరించిన పువ్వులు అవని, అలాగే ఈ డెకరేషన్ పువ్వులు అవని ఎక్కడా వృధా చేయరండి.
స్వామి
ఆ పువ్వులతో అయితే చక్కగా అగరబత్తులు అయితే అక్కడ అమ్ముతూ ఉంటారు. అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. మీలో ఎంతమంది అగరబత్తులు అయితే కొనుక్కొని రిటర్న్ వస్తారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా బాగుంటాయండి. న్యాచురల్గా ఆ ఫ్లవర్స్తో అయితే వాటిని ఎండబెట్టి ఆ ఫ్లవర్స్తో అయితే అగరబత్తులు చేస్తారు. మంచి సువాసన అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసరికి చూసారా ఏనుగు బొమ్మలు వాటిని కూడా ఫ్లవర్స్తోని ఎంత చక్కగా డెకరేషన్ చేశారంటే చాలా అందంగా ఉన్నాయి కదండి. ఎంత చూడముచ్చటగా ఉంటుందో అసలు.
దసరా
నవరాత్రులు అవని, సంక్రాంతి అవని, ఉగాది అవని, ఇలాగ మన తెలుగు పండుగలు ఏం వచ్చినా సరే ఇలాగా పువ్వులతో అయితే మంచిగా అయితే డెకరేషన్ చేస్తారు. చాలా అందంగా ఉంటది. ఇంకా స్వామివారిని అయితే మాడవీధుల్లో అయితే ఊరేగిస్తున్నారు. స్వామివారిని అయితే దర్శించుకోండి.
ఈ
ఉగాది రోజు స్వామివారిని దర్శించుకోవడం చాలా మంచిది.
అలాగే.
అలాగే అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Govinda Govinda.